హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఈ రోజు వచ్చేసి మేము స్నో వరల్డ్కి వచ్చామండి. ఇది హైదరాబాద్లో థర్డ్ డే అనమాట. లాస్ట్ వీడియోకి కంటిన్యూషన్. ఇంకా మేము స్నో వరల్డ్ అయితే రీచ్ అయిపోయామండి. బిర్లా మందిర్లో దర్శనం అయిపోయిన తర్వాత అక్కడి నుంచి మేము స్నో వరల్డ్కి అయితే వచ్చామండి. ఇక్కడ టికెట్స్ తీసుకున్నాము. చిన్నపిల్లలకి టూ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి కూడా టికెట్స్ అయితే తీయాలి. మా Sriyanshi పాపకు ఫోర్ వచ్చేసింది కదా, తీసామన్నమాట. టికెట్స్ తీయలేని పిల్లల్ని లోపలికైతే అలౌ చేయరు. వీళ్ళు డ్రెస్ అది ఇస్తారనమాట, జర్కిన్ ఫుట్వేర్ అంతా ప్రొవైడ్ చేస్తారు. ఇక్కడైతే ఇంకా ఇదిగోండి జర్కిన్స్ ఇస్తున్నారనమాట. వన్ బై వన్ ఇవి తీసుకుని ఇంకా ఫ్రంట్కి వెళ్తే గ్లౌజులు ఇస్తున్నారు, సాక్స్, ఫుట్వేర్, ఇంకా మొత్తం అన్నీ కూడా పెట్టుకుని వెళ్ళాలి. సో Manali వెళ్ళే అవసరం రాకుండానే ఇక్కడ ఐస్లో అయితే మేము చాలా ఎంజాయ్ చేసామండి. నాకు ఆ ఐస్లోకి వెళ్ళి మొత్తం స్పెండ్ చేయగానే అనిపించింది అనమాట. అసలు Manali అటు సైడ్ వెళ్తూ ఉంటారు కదా ట్రిప్స్కి, చలికాలంలో వెళ్తారు కదా, వాళ్ళు ఎలా భరిస్తున్నారో అనిపించిందండి. ఎందుకంటే మా Sriyanshi పాపకు లోపల సీరియస్ అయిందనమాట. ఇంకా సగం టైం ఉంది అది, మళ్ళీ బయటకు వచ్చేసింది ఒక హాఫ్ అన్ అవర్ ఉన్న తర్వాత. టోటల్ ఇది ఒక వన్ అవర్ అండి. వన్ అవర్కి ఛార్జ్ వచ్చేసి పెద్దవాళ్ళకి సిక్స్ ఫిఫ్టీ రూపీస్, పిల్లలకి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అనుకుంటా charge. Five hundred five fifty సరిగ్గా గుర్తులేదండి పిల్లలకి. పెద్దవాళ్ళకి మాత్రం సిక్స్ ఫిఫ్టీ బాగా గుర్తుంది నాకు. ఇంకా మా Sriyanshi పాపకు కూడా టికెట్ తీసాము, బట్ అది సగం టైమే ఉందన్నమాట. ఇంకా అమ్మదాన్ని బయటికి తీసుకెళ్ళింది. ఇదిగోండి షూ కూడా ఈ టైప్లో ఉన్నది ఇచ్చేసారు. ఇంకా మేము అన్నీ కూడా వేసేసుకుని అలా సరదాగా ఒక వీడియో అయితే తీసేసుకుంటున్నాం అనమాట, సెల్ఫీస్ను. ఇదంతా కూడా ఒక మెమరీ మెమొరీగా ఉంటుంది కదా ఫ్యామిలీతో కలిసి వెళ్ళినమని చెప్పేసి పిక్స్ అయితే ఖచ్చితంగా ఒకటి రెండు అయితే తీసుకుంటున్నాము ఎవ్రీ ప్లేస్లో వెళ్ళినప్పుడు. అంటే ఇంకా ఎక్కువ తీసుకోవాలన్నా తీసుకోవచ్చు, బట్ మినిమం ఒకటి రెండు అయినా పిక్స్ తీసుకుంటే మనకు గుర్తుగా ఉంటాయి. అండ్ రాగానే ఇదిగోండి చూసారా, ఐస్ తోటి అయితే ఆడేసుకుంటున్నాం. మా Sriyanshi పాప మాత్రం తినేసిందో ఏమో అండి, అసలు దానికి సగం టైం ఉండి ఫుల్ వణికిపోయింది అనమాట. ఎలా ఆడుతుందో చూసారా క్యూట్గా ఇక్కడ. ఇంక మా పిల్లలు అయితే ఇగోండి ఆశ్రిత్ బాబు ఫుల్గా ఎంజాయ్ చేశారండి ఐస్లో. మా ఆశ్రిత్ బాబు భరించేశాడు అనమాట చాలా వరకు, మోక్ష కూడా భరించేసింది. ఇంకా బయటకు వచ్చిన తర్వాత వాళ్ళకు కూడా కాళ్ళు అయితే ఫుల్, నాకే అలా అనిపించిందండి, ఫుల్గా కాళ్ళు పెయిన్ లాగా అనిపించేసి గడ్డ కట్టుకుపోయినట్టు అనిపించాయి. ఇంకా మాత్రం చాలా ఎంజాయ్ చేసామండి. కానీ ఈ స్నో వరల్డ్లో అయితే మాకు వన్ అవరే కదా టైం ఇచ్చారు, వన్ అవర్లోనే ఫుల్ ఎంజాయ్ చేయాలి. ఫస్ట్ అయితే కాసేపు అక్కడున్న స్నో తోటి ఒకరినొకళ్ళు అయితే కొట్టుకున్నాము. తర్వాత అక్కడ ఒక చోట నుంచి అయితే సన్నగా స్నో పడేలా పెట్టారండి పైకి మొహం మీదకి. అప్పుడు ఇదిగోండి మా హస్బెండ్ జర్కిన్లోకి అయితే ఐస్ వెళ్ళిపోయి ఎంత చల్లగా ఉందంటే అసలు. నేను ఎప్పుడూ ఈ స్నో ఈ స్నో వరల్డ్కి కానీ ఏమైనా ట్రిప్స్కి కానీ ఈ ఐస్ ఉండే చోటకైతే వెళ్ళలేదండి, మంచు ప్లేసెస్కి అయితే వెళ్ళలేదు. ఇదే మొదటిసారి అనమాట. ఇది ఆర్టిఫిషియలే అయినా సరే మొదటిసారి. అత్తయ్య గారు ఒక మూల నుంచుండిపోతుంటే ఇదిగోండి మేము అందరం కలిసి నుంచోద్దని చెప్పేసి ఐస్ వేస్తున్నాం అనమాట. కాసేపు అత్తయ్య గారిని ఇలా కొంచెం ఈ ఐస్లోకి తీసుకొద్దాము, ఆడుకునేలా చేద్దాం అన్నట్టుగా వేస్తున్నాము. బట్ అత్తయ్య గారు అయితే మళ్ళీ వెళ్ళిపోయారు పక్కకి.
సో ఇంక ఇదిగోండి అమ్మ నాన్న కూడా ఇలా ఉన్నారు. మేము హైదరాబాద్లో ఉన్న రోజులు ఎక్కడికి వెళ్ళాము ఏంటి అని చెప్పేసి నేను రోజు అయితే వీడియోస్ పెడుతున్నానండి, ఫుల్ వీడియోస్. టూ థర్టీకి అయితే మన vlogs అయితే పోస్ట్ అవుతాయి. బట్ ఈ రోజు కొంచెం లేట్ అవుతుంది అనమాట vlog, ఒక హాఫ్ అన్ అవర్ అలా లేట్ అవ్వచ్చు. ఎందుకంటే నాకు ఇక్కడ కొంచెం సిగ్నల్ ఇష్యూస్ వల్ల, నెట్ ఇష్యూస్ వల్ల లేట్ అవ్వచ్చు అనమాట. సో డైలీ అయితే vlogs చూడండి, ఫుల్ వీడియోస్ పెడుతున్నాను. హైదరాబాద్లో ఎలా ఎంజాయ్ చేసాము ఏంటి ఎక్కడికి వెళ్ళాము అన్నది, ఓకేనా. ఇక్కడ వచ్చేసి ఇదిగోండి మా Sriyanshi పాప తినేస్తుంది అనమాట. మధ్యలో కొంచెం ఐస్ తీసుకుని తినేసినట్టుంది, దానికి అందుకే అలా అయింది. తర్వాత స్లైడ్స్ ఉన్నాయండి, పెద్ద స్లైడ్ ఉంది, అది కూడా ఎక్కాము, అది కూడా మీకు షేర్ చేస్తాను. సో చాలా ఎంజాయ్ చేసామన్నమాట స్నో వరల్డ్లో అయితే. మేము ఇంకా లంచ్ చేయలేదండి. సో బిర్లా మందిర్ చూసిన తర్వాత అక్కడ కాసేపు టైం స్పెండ్ చేసి మళ్ళీ ఇక్కడ స్నో వరల్డ్కి వచ్చి ఇవన్నీ అయ్యేసరికి చాలా లేట్ అయింది. కాకపోతే మేము లంచ్ హైదరాబాద్లో ఉన్న అన్ని రోజులు కూడా మేము లంచ్ బాగా లేట్గానే చేసామండి, ఏదో కారణంతో. నేను ఈవెంట్కి వెళ్ళినప్పుడు అయితే మరీ ఘోరం అనమాట, ఫైవ్కి చేశాను. నార్మల్ డే ఈ తిరిగినప్పుడు కూడా ఫోర్ ఫోర్ థర్టీ ఆ టైంకే లంచ్ చేసాము. ఒక రోజు అయితే స్కిప్ చేసాము కూడా, లంచ్ చేయకుండానే ఉండిపోయాము ఒక రోజు అయితే, అలా గడిపాము. ఇంకా మా నాన్నగారు అయితే రెండు రోజులు లంచ్ చేయలేదు, డైరెక్ట్ డిన్నర్ తిన్నారనమాట. సో ఇక్కడ మా హస్బెండ్ నేను కొన్ని వీడియోస్ అయితే తీసుకుందామని చెప్పేసి ఇక్కడికి వచ్చామన్నమాట. ఈ చివరైతే మరీ చలేసేస్తుందండి, మొత్తం ఐస్ కుప్పలో కూర్చున్నట్టుంది. ఆ బెంచ్ కూడా మొత్తం ఐస్తో నిండిపోయింది కదా, మొత్తం డ్రెస్లోకి అది వెళ్ళిపోయి చాలా ఇబ్బంది అయిపోతుంది అనమాట. బట్ వచ్చాం కదా ఎలాగో కొన్ని పిక్స్ వీడియోస్ ట్రై చేద్దామని చెప్పేసి మూలకు వచ్చి కూర్చున్నాము. ఇంక బన్నీ తీసిందిలేండి కొన్ని, అవి నేను షార్ట్ వీడియోస్ తర్వాత షేర్ చేస్తాను. సో పిక్స్ అలాంటివి అనమాట. ఇంక ఇక్కడ స్నో పడుతుందండి, అందుకే కొంచెం డిమ్గా కనిపిస్తుంది. పైనుంచి అయితే స్నో పడుతుంది ఫోర్స్గా. సో దాని కింద అయితే నుంచున్నాం కాసేపు. ఇంకా పిల్లలైతే గెంతులు గెంతులు వేసేస్తున్నారు అనమాట. అండ్ ఇక్కడ కొన్ని పిల్లలు ఆడుకోవడానికి బాల్స్ అక్కడక్కడ కొన్ని బాల్స్ ఉన్నాయండి. చిన్న ఇగ్లూ లాంటిది కూడా ఉందన్నమాట. అంటే పిల్లలు సరదాగా ఎంజాయ్ చేస్తారు, వాళ్ళు ఇగ్లూస్ అవి కట్టుకుని వాళ్ళు చేస్తారు కదా. అండ్ బాల్స్ ఉన్నాయి, లైట్ వెయిట్ బాల్స్. వాటితో పాటు కొన్ని రౌండ్గా తిరిగేది ఏదో ఉంది, దాని పేరు నాకు తెలియదు కానీ పిల్లలు ఎక్కారు, మేము కూడా ఎక్కాము, అది షేర్ చేస్తాను. తర్వాత చిన్న స్లైడ్ ఉందండి, జారుడు బల్ల పిల్లలకి చిన్నది ఉంది, ఒక Sriyanshi పాప ఏజ్ వాళ్ళకు అలా సరిపోద్ది అనమాట. అండ్ ఇక్కడైతే మా Sriyanshi పాపను ఎత్తుకుంటున్నానండి, ఎందుకంటే దానికి ఈ స్వెట్ ఈ వేసుకుంది కదా జర్కిన్ అంతా కూడా మాకన్నా ఫాస్ట్గా, వాళ్ళది కొంచెం పలచగా ఉందో ఏమో మరి చిన్నపిల్లలది, ఇంకా ఫుల్ తడి అయిపోయింది. లేదంటే మా Sriyanshi పాప దొల్లేసిందో మొత్తం అంతా తినేసిందో ఐస్లో మొత్తం. ఇంకా చుట్టూ చూసుకుంటూనే ఉన్నాము, బట్ పిల్లలు ఆగరు కదండి, పరిగెట్టేస్తారు. మళ్ళీ ఏదైనా కొంచెం హెల్త్ అప్సెట్ అయిందంటే మన దగ్గరికే వస్తారనమాట. కాసేపు అయితే మా Sriyanshi పాపను ఎత్తుకుని ఓదారుస్తున్నాను నేను, దానికి కొంచెం వెచ్చగా ఉంటుంది కదా ఎత్తుకుంటే కింద వదలకండి అని చెప్పేసి. కాసేపు చంకలో కూర్చున్నట్టే కూర్చుని కిందకైతే వెళ్ళిపోద్ది మా Sriyanshi పాప, ఆగదు. ఇదిగో ఇక్కడ చూసారా ఎదురుగుండా హౌస్ టైప్లో ఉంది కదా, దాని నుంచి అయితే మంచు వస్తుంది. ఇక్కడ మేమైతే ఇది ఎక్కామండి, పిల్లలు కూడా ఎక్కారు. ఆ వీడియో క్లిప్పింగ్ నేను యాడ్ చేశాను, స్టార్టింగ్లో యాడ్ చేశాను కదా చిన్నది.
సో పిల్లలు ఎక్కిన తర్వాతే మేము ఎక్కామండి. ఇదిగోండి బన్నీ అండ్ నెక్స్ట్ అమ్మ నేను కలిపి కూర్చున్నాము. ఇది కూడా చాలా బాగుందన్నమాట. ఆ స్నోలో అలాగా తిరుగుతుంటే చుట్టూ చిన్న చిన్న సరదాలేనండి ఇవన్నీ, మనకి ఫుల్ ఎంజాయ్మెంట్ని ఇస్తాయి. అండ్ మా Sriyanshi పాప మోక్ష అదిగోండి ఆశ్రిత్, వీళ్ళ క్లిప్పింగ్ కూడా ఇది యాడ్ చేశాను. వీళ్ళు ఫస్ట్ ఎక్కారు, బట్ క్లిప్పింగ్స్ అటు ఇటు అయిపోయి. సో ఆశ్రిత్ బాబు చూసారా మోక్షం చేయి పట్టుకోమంటున్నాడు. ఇంకా శ్రేయాంశికి అది బాగా పెద్దదైపోద్ది కదా అని మోక్ష దాన్ని ఒక ఒక దాంట్లో కూర్చున్నారనమాట, అది మోక్ష కలిసి. ఇదిగోండి ఎలా అయిపోయిందో చూసారా, అసలు మొహం అంతా ముక్కు ఎర్రగా ఐస్ తిందేమో కొంచెం, ఇలాంటి పనులే చేస్తుందండి బాబు. సో చాలాసేపు అయితే ఇక్కడ కూర్చుండిపోయామన్నమాట. పైకి ఎక్కాము మేము, ఆ స్లైడ్ దగ్గరికి వెళ్దామని పైకి ఎక్కేసరికి మా Sriyanshi పాపకి ఇలా ఉందన్నమాట హెల్త్. ఇంకా దీని దగ్గర కూర్చున్నాం, ఈ లోపు వన్ అవర్ అయిపోతుంది, అప్పటికే హాఫ్ టైం అయితే అయిపోయిందనమాట. ఇంకా అమ్మ అంది మీరు ఆడుకోండి వన్ అవరే కదా, నేను దీన్ని తీసుకుని బయటకు వెళ్ళిపోతాను అనేసి అమ్మ అయితే పాపం దాన్ని తీసుకుని బయటకు వెళ్ళిపోయిందండి. ఇంకా వాళ్ళు వెళ్ళిన తర్వాత అత్తయ్య గారు కూడా బయటకు వెళ్ళిపోయారు, నేను ఉండలేకపోతున్నానని చెప్పేసి అత్తయ్య గారు కూడా వెళ్ళిపోయారు. వీళ్ళు పిల్లలు అక్కడ ఆశ్రిత్ నేనే పంపించేశానండి, ఎందుకంటే ఇంకా వాడు ఏదో ఆడేస్తున్నాడు కానీ మొండిగా వాడికి కొంచెం బాగా చలి, ఆ కాళ్ళు అవి పట్టేయడం ఇవంతా ఉంటుంది కదా. సో అందుకనేసి అమ్మ వాడిని కూడా తీసుకెళ్ళిపో అని చెప్పేసి వాడిని కూడా బయట అయితే బయటికి పంపించేసాము. అత్తయ్య గారు పిల్లలు అమ్మ వెళ్ళిపోయారనమాట బయటికి. ఇంకా మేమైతే ఇంకా సగం టైం అయితే ఆడుకున్నాము. సో ఆశ్రిత్ చూసారా ఇక్కడ నేను వెళ్ళనంటున్నాడండి, నేను ఇక్కడే ఉంటానంటున్నాడు. మోక్షని కూడా అడిగాము వెళ్ళిపోతావా అంటే మోక్ష నేను ఉంటాను నేను ఆడుకుంటానంది. సో ఆశ్రిత్ మనము అలా నోరు తెరిచి ఉంచితే మన నోట్లోంచి ఆ పొగలా వస్తుంది అనమాట మంచు. పిల్లలు అయితే అదే ఆశ్రిత్ బాబు ఇక్కడ అంటున్నాడు, పిల్లలు అయితే అలా ఉఫ్ ఉఫ్ అని ఊది ఆడుకున్నారనమాట. పాప మా Sriyanshi పాపను చూస్తే చాలా జాలేసింది, ఇంకా అలా కూర్చుని ఉందనమాట, చెప్పుకోలేకపోతుంది బాధ ఇంకా. సో వద్దనేస్తుందండి, బయటికి తీసుకెళ్ళిపోమంటుంది. అప్పుడు నాకు అనిపించిందండి, మేము వెళ్ళలేదు కానీ ఇప్పటికొచ్చి మేము అన్ని ట్రిప్స్కి ఏం వెళ్ళలేదు, చాలా తక్కువ మేము ఊర్లు వెళ్ళడం. సో అలా వెళ్ళినప్పుడు పిల్లలతో ఎలా ఏంటి అని చెప్పి చాలా భయం వేసింది అనమాట నాకు ఇలా Sriyanshi పాపని చూసినప్పుడు. కొన్ని కొన్ని ప్లేసెస్కి వెళ్ళినప్పుడు ఇంకా పిల్లల్ని అయితే చాలా జాగ్రత్తగానే చూసుకోవాల్సి వస్తుందండి. ఇక్కడ అమ్మ అయితే ఇంకా చాలా వాటికి Sriyanshi పాపని పట్టుకుని ఆగిపోయింది అనమాట, అంటే బాగా చిన్నది కదా. సో ఆశ్రిత్ చిన్నోడే, బట్ వాడు ఈ ఇయర్ కొంచెం మొండిగా తయారయ్యాడండి. వాడికి సిక్స్ సిక్స్త్ బర్త్డే అయిన తర్వాత ఏమైందో ఏమో కానీ మొండిగా తయారయ్యి నేను ఆడతాను ఎక్కువసేపు ఎంజాయ్ చేస్తాను అంటున్నాడు అనమాట. సో వాడిని బయటికి పంపేశాను కదా. ఇంకా తర్వాత మేమైతే ఈ స్లైడ్ ఎక్కి ఎంజాయ్ చేసాము. స్లైడ్ ఎవరెవరు ఎక్కామంటే నేను, మా డాడీ, బన్నీ అనమాట. ఇంకెక్కడికి వెళ్ళినా సరే పెద్ద పెద్దవి ఏమైనా ఉంటే మేము ముగ్గురమే ఎక్కుతున్నామండి, మిగతా వాళ్ళు ఎవరు ఎక్కట్లేదు. ఇప్పుడు మేము వెళ్ళిన వాళ్ళల్లో మా హస్బెండ్ కూడా ఎక్కట్లేదు అనమాట. నేను ఎక్కనంటే ఎక్కననేస్తున్నాడు ఆయన. కొన్ని ఎక్కారు, అది కూడా మేము బలవంతంగా ఎక్కించాము కాబట్టి ఎక్కారు, లేదంటే అవి కూడా ఎక్కేవారు కాదేమో.
సో ఇక్కడ అయితే మేము ఫుల్గా ఎంజాయ్ చేసేసిన తర్వాత అదిగోండి బయటకు వచ్చేసాము. ఇంకా మొత్తం చలి చలి అండి, కాళ్ళు పట్టేసినట్టు అయిపోయి వీళ్ళు అక్కడ కాఫీ తాగుతామని చెప్పేసి కాఫీ తీసుకున్నారనమాట. పిల్లలు ఈ లోపు Sriyanshi పాప చాక్లెట్స్ కావాలి అవి కావాలని చేసి చేస్తుందనమాట. ఈ లోపు అమ్మ అయితే ఇక్కడ తీసుకొచ్చి పిల్లల ముగ్గురికి అయితే ఏవో లాలీపాప్స్ లాంటివి తీసుకుంటుంది. ఇది అదొక టైప్ ఉందనమాట, కుకీలా ఉంది ఏదో లాలీపాప్ లాగా. సో ఒక మూడు అయితే తీసుకుందనమాట పిల్లల ముగ్గురికి కూడా. ఇంకా వాళ్ళైతే అది తిన్నారు కాసేపు కూర్చుని. ఆ పిల్లలకి భోజనం లేకపోయినా పర్వాలేదండి, ఇలాంటి లాలీపాప్లు, ఐస్ క్రీమ్ తినలేదు Sriyanshi పాప, ఎందుకో ఐస్ క్రీమ్స్ తినట్లేదు, మళ్ళీ ఈ ట్రిప్లో అంతా తినలేదు అనమాట. తగ్గించేసిందో మరి ఈ మధ్య నచ్చట్లేదో ఏమో తెలియదు. ఇలాంటి చాక్లెట్లు లేస్ ప్యాకెట్లు ఇస్తే మాత్రం బాగా తింటుంది. లేస్ ప్యాకెట్లు ఏం కొనలేదు కానీ ఇదిగోండి మొత్తానికి చాక్లెట్స్ అయితే ముగ్గురు కూర్చుని తిన్నారు. ఇంకా నాకైతే ఆకలేస్తుంది కొంచెం కొంచెం ఏంటి బాగానే వేస్తుంది. ఇంకా తిందాంలే, మళ్ళీ నెక్స్ట్ చార్మినార్కి వెళ్దాం అనుకుంటున్నాం ఇక్కడ నుంచి. రేపైతే చార్మినార్ వీడియో వస్తుందండి. సో చా చార్మినార్కి వెళ్ళి అక్కడ లంచ్ చేసేసి అలా చార్మినార్ చూడడానికి వెళ్దామని చెప్పేసి అయితే అనుకున్నాం. ఇంకా ఇక్కడ నేనైతే వీళ్ళు కాఫీ తాగారు, నాకు కాఫీ టీలు అలవాటు లేవు, నేనేం తాగలేదు. పిల్లలైతే అదిగోండి ఆ చాక్లెట్లు తిన్నారనమాట. మన పొట్ట బాగా ఏడుస్తుంది, ఎలకలు పరిగెడుతున్నాయి. ఇక్కడైతే వీళ్ళు పుష్ప డాన్స్ వేస్తున్నారు Sriyanshi మోక్ష కలిసి. మా Sriyanshi పాపకు అవసరమా అక్కడ చూడండి ఎలా చేస్తుందో. సో ఇలా మేము స్నో వరల్డ్ అయితే ఎంజాయ్ చేసామండి. మీకు ఎలా అనిపించింది వీడియో? నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ప్రతి వీడియో చూసి ఖచ్చితంగా షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి. వీటన్నిటికీ మీకు ఒక టెన్ సెకండ్స్ కూడా పట్టదు, మాకైతే చాలా ఎంకరేజింగ్గా ఉంటుంది. Bye bye guys, see you in the next vlog. Take care.